సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభ.
శ్రీరామ్. శ్రీ వాసవి సేవా సమితి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల రమేష్ గుప్తా గారి ఆదేశానుసారం మనం ముప్పై తొమ్మిది నెలలు అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని రేపు లేదు ఎల్లుండి మంగళవారం నాడు నలభైవ నెల కూడా జరుపుకోబోతున్నాం. దాంట్లో ఎలాంటి సందిగ్ధం లేదు. అయితే ఉప్పల రమేష్ గుప్తా గారి ఆలోచన మేరకు మనం వాసవి సేవా సమితి కమిటీని ఏర్పాటు చేయడం, అలాగే తదనంతరం అతడు మనం అనుకున్న రోజు ఆరుగురు సభ్యులం కూర్చొని మాట్లాడడం జరిగింది. ప్రతి నెల ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి నెల కొంతమంది మన దగ్గర కమిటీ సభ్యులుగా జాయిన్ అవుతూ ఇవాళ శాశ్వత సభ్యత్వానికి కూడా దాదాపుగా మన దగ్గర ఒక మూల్యం అనేది తయారైంది. దానికి దాతలందరూ ముందుకొచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తున్న దాతలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మన రమేష్ అన్నకి ఏ టైంలో ఆలోచన వచ్చిందో, మనం అందరం ఏ టైంలో గుమిగూడినామో ఆ సమయ బలమే మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నందుకు, దానికి ఒకరికొకరు అందరం తోడ్పాటు అందచేస్తూ ముందుకు పోతున్నందుకు వాసవి సేవా సమితి కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అయితే ఇవాళ నలభయో నెల జరుగుతుందని ఆనందం కాదు, మనం నాలుగు వందల నెలలైనా కూడా నాలుగు వందల నెలలు కూడా మనం వెనక్కి పోకుండా ఈ వాసవి సేవా సమితి అనే కమిటీని అలాగే ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. అయితే మన ఆనవాయితీ ప్రకారం కమిటీ శాశ్వత సభ్యత్వం ఉన్నవారు కానీ, నెల నెల డబ్బులు ఇస్తున్న వారికి కానీ పెళ్లి రోజు కార్యక్రమం, అలాగే పుట్టినరోజు కార్యక్రమం వారి స్వగృహానికి వెళ్ళి వారిని అభినందించడం జరుగుతుంది. అయితే ఈరోజు మన శాశ్వత సభ్యత్వం ఇచ్చినటువంటి బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారు, వారి ధర్మపత్ని నిర్మలా గారి ముప్పై నాలుగవ పెళ్లి రోజు సందర్భంగా వారి ఇంటికి వచ్చి ఈ ఇంటికి వచ్చిన వారిలో కూడా మన వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల్ రమేష్ గుప్తా గారు, అలాగే శాశ్వత సభ్యత్వుడు బీరెల్లి రాధాకృష్ణ గారు, అలాగే శాశ్వత సభ్యత్వుడు కూర వేణుగోపాల్ గారు, అలాగే శాశ్వత సభ్యత్వుడు వనమాల సోమేశ్వర్ గారు, అలాగే మరొక శాశ్వత సభ్యత్వుడు బుడ్ల వీరభాస్కర్ గారు, అలాగే నెల నెల ఇస్తున్నటువంటి చిటిమల్ల సత్యనారాయణ చంద్ర చందు గారు, అలాగే నెల నెల ఇస్తున్నటువంటి చిగులపల్లి స్వదేశ్ బాబు గారు, అదే శాశ్వత సభ్యత్వంలో సగం డబ్బులు ఇచ్చి ఇంకా సగం డబ్బులు ఈ నెలలో మళ్ళీ నెలలో ఇస్తానటువంటి మన మోటమారి పాండురంగం గారు, అలాగే మన శాశ్వత సభ్యత్వంలో సగం డబ్బులు ఇచ్చి ఇప్పుడే దేవస్థానం దగ్గర వారి సతీమణి గారు, అన్న వచ్చే నెల ఇచ్చేస్తా, మళ్ళీ నేను ఆస్ట్రేలియా వెళ్తున్నా, మీ అందరి డబ్బులు త్వరితగతిని ఇచ్చేయాలని వారి సతీమణి విట్టా నాగమణి గారు కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ శాశ్వత సభ్యత్వం ఇస్తున్నటువంటి మన వెంకట కృష్ణ గారు, అలాగే మరొక శాశ్వత సభ్యత్వం ఇచ్చినటువంటి పులిగల మల్లేష్ గారు, అలాగే మన నెల నెల ఇస్తున్నటువంటి గజ్జి ఉపేందర్ గారు, మరియు మన నెల నెల ఇస్తున్నటువంటి కటకం శ్రీనివాస్ గారు, నెల నెల ఇస్తున్నటువంటి గూదేటి ప్రభాకర్ గారు, అలాగే శాశ్వత సభ్యత్వం ఇచ్చినటువంటి ఇమ్మడి రవికుమార్ గారు, మరొక శాశ్వత సభ్యత్వం ఇచ్చినటువంటి బిజాల నాగరాజ్ గారు, ఇంకెవరే అయితే మనకు నెల నెల ఇస్తున్నటువంటి బీరెల్లి శ్రీనివాస్ గుప్తా గారు కూడా ఇక్కడ జాయిన్ అయినందుకు, ఇంతమంది కమిటీ సభ్యులు వచ్చి ఈ కార్యక్రమం, ఈ వేడుకను ఇంత ఘనంగా జరుపుతున్నందుకు, వారితో పాటు మన వాసవి సేవా Vasavi club international district incharge అయినటువంటి వాస శ్రీనివాసులు గారు, అలాగే ఆకుల ప్రభాకర్ గారు, మరియు ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ గారు, సెక్రటరీ అయినటువంటి సతీష్ గారు, ట్రెజరర్ అయినటువంటి శ్రీనివాస్ గారు, అలాగే వనితా క్లబ్ అధ్యక్షురాలు, సెక్రటరీ, ట్రెజరర్ మరియు చాలా మంది క్లబ్ సభ్యులు కూడా ఇక్కడ పాల్గొని మన కార్యక్రమంతో పాటు వారు, వాళ్ళ కార్యక్రమంతో పాటు మనం కూడా నిర్వర్తించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ వాసవి సేవా సమితికి ఇంకా మనకు చందాలు కావాలి కనుక ప్రతి ఒక్క కమిటీ సభ్యులు త్వరితగతిన ఇంకా ముందుకు వచ్చి మరి వారితో పాటు వారు ఒక ముగ్గురిని జాయిన్ చేస్తూ నలుగురిని శాశ్వత సభ్యత్వం చేర్పించి కమిటీని ప్రగతి పదంలో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం.
అపరంజితరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం.
కస్తూరి నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి చేతి గాజులు తొడిగి కాళ్ళకు పారాణి పూసి పూల పల్లకిలొచ్చి పెళ్లి పీటలే.